తెలియక పొరపాటు చేస్తే నా భర్త ఏదో కరడుగట్టిన తీవ్రవాది అయినట్లు మీరు ఇలా మాట్లాడి అవమానిస్తారా? అందరికీ బొట్టు పెట్టి మర్యాదలు చేస్తూ నీ కన్న కూతురైనా నన్ను ఇలా తలదించుకునేలా మాట్లాడతావా? బొట్టు పెట్టి రావద్దని నన్ను అవమానిస్తావా? అయినా నీకు నాకంటే ఈ జగదాత్రి కేదార్లే ఎక్కువ అయిపోయారు కదా. ఈ అవమానాన్ని నేను భరించలేకపోతున్నాను. నేను ఇంకా ఎందుకు ప్రాణాలతో ఉండాలి? నేను వెళ్ళి చచ్చిపోతాను అని నిషి పరుగులు పెడుతూ పైకి వెళ్తూ ఉంటుంది. ఇక నిషి వెనకాలే నిషి ఆగు అంటూ దాత్రి, కేదార్, యువరాజ్, రేఖ అందరూ కూడా పరుగులు పెడుతూ వస్తారు. అయితే ఈ లోపలే నిషి డోర్ని గడియ పెట్టేసుకొని నిద్ర మాత్రలని చేతిలో పోసుకుంటూ ఉంటుంది. యువరాజ్, కేదార్ అయితే నిషి డోర్ తెరు, డోర్ తెరు అని గట్టిగా కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటారు. నిషి నా మాట విను, డోర్ తెరు అని దాత్రి కూడా కేకలు పెడుతూ ఉంటుంది. అయినా కూడా నిషి ఎవరి మాట వినకుండా డబ్బాలో ఉన్న మొత్తం నిద్ర ట్యాబ్లెట్లని చేతిలో పోసుకుంటుంది. వేసుకోవటానికి రెడీగా ఉంటుంది. అప్పుడే కేదార్, యువరాజ్ ఇద్దరూ కలిసి డోర్ని బద్దలు కొడుతూ ఉంటారు. మరి నిషి వేసుకుంటుందా? తర్వాత ప్రమాదకర స్థితిలోకి వెళ్తే యువరాజ్, కేదార్ ఎలా కాపాడుకుంటారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.